హాయ్ తమ్ముడు జేమ్స్ జేమ్స్ని తీసుకోండి ఫస్ట్ వాయిస్ వాయిస్ రావట్లేదు వందనాలు వందనాలు ఎలా ఉన్నావు చాలా కాలం బాగున్నా అన్న నేను చాలా చాలా బాగున్నాను

ఒకసారి నాకు చెప్పండి మళ్ళీ ఏంటో ఏం లేదు సరతలు ఏమి ఉంటాయి మన ఇద్దరే కూర్చొని మాట్లాడేసుకుందాం ఏముంటాయి మన ఇద్దరే మాట్లాడేసుకుందాం అంటున్నాను మళ్ళీ ఎవడో వచ్చి నీకు నాకు మధ్యవర్తిత్వం ఎందుకు అలా పెద్దలు పెద్దల్ని పెడదాం ఏ పెద్దలు క్రైస్తవ్యంలో పెద్దలను కూర్చోబెడదాం కూర్చోబెట్టి మీరు చేసిన బోధలు ఏవైతే ఉన్నావో వాటి మీద ఇది తప్పు అని నేను నిరూపించే ప్రయత్నం చేస్తాను లేదా ఇది రైట్ అని మీ వివరణ మీరు ఇవ్వండి ఏది వాక్యానుసారమో మనకన్నా వాళ్ళు ఇప్పుడు నేను చెప్తానన్నా పెద్దలంటే ఎవరో ఒక విషయం ఒక విషయం అన్న ఇది పెద్దల పక్షంలో నిర్ణయిద్దాం పబ్లిక్ లో పెడదాం నేను అదే అంటున్నాను నేను ఏం చెప్పానంటే జేమ్స్ అనే అబ్బాయి నాకేం కొత్తోడు కాదు రెండు వేల పది నుంచి నాకు తెలిసినోడు సో కాబట్టి ఎప్పుడైనా సరే మేమిద్దరం కూర్చొని వాళ్ళ కెమెరా మ్యాన్ మా కెమెరా మ్యాన్ పెట్టుకొని మాడేసుకుందాం ఇప్పుడు కెమెరా లుదేవుంది అన్నా కెమెరా లదేవుంది అన్నా కెమెరాలు కాదు అదే ఇప్పుడు లైవ్ వెళ్ళాలి కదా అందరూ కెమెరా నేను ఏమంటున్నాను ఉంటున్నాను కెమెరాలు కదా అని జడ్జ్మెంట్ కెమెరాలు ఎలాగో ఉంటాయి అది కావనదే కెమెరాలు కాదు సంఘాలు సంఘాలు కూర్చోబెడదాం ఇప్పుడు పెద్దలను కూర్చోబెడదాం నేను పాయింట్ చెప్తా సంఘంలో పెద్దలు ఎవరో నువ్వు నిర్ణయించి నాకు లిస్ట్ పంపు ఫస్ట్ అలాగే నువ్వు పంపిన తర్వాత అందులో ఎవరిని సెలెక్ట్ చేస్తే వీళ్ళకి బైబిల్ తెలుసు వీళ్ళకి సబ్జెక్ట్ తెలుసు వీళ్ళని పెట్టచ్చు అని ఎవరికి అనిపిస్తే అప్పుడు మన ఇద్దరం కలిసి సెలెక్ట్ చేద్దాం మీరు పెద్దల పేర్లు చెప్పండి నువ్వు ముందు చెప్పు ఆ తర్వాత నేను చెప్తాను మరి నేను కూడా చెప్తాను తప్పకుండా చెప్తాను కానీ ఈ రోజు కోసం నేను చాలా సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నానన్నా దుర్బోధలు దుర్బోధులు మన సిచ్యువేషన్ బాగోలేదు ఆ టైంలో దుర్బ నాకు నీ మీద వ్యక్తిగతమైన కక్ష లేదన్నా నేను నాది విన్నయండి మీద వచ్చింది అదే మాట్లాడినా ఎవరు విన్నయండి నా మాట వినండి నా మాట వినండి నా మాట వినండి అన్న నా మాట వినండి అన్న నా మాట వినండి అన్న ఒకసారి నేను నాకు వ్యక్తిగతంగా మీ మీద ఎటువంటి కక్ష లేదు నేను మీరు చేస్తున్న బా మీరు చేస్తున్న బోధను చూసారా ఆ బోధతో నాకు ఇబ్బంది కానీ రాత్రి నీ లైవ్ లో ఆ వెటకారాలు అంటే మీరు ఎవరు అనుకుంటున్నారో నీకు తెలీదా ఎవరో అంటే నాకు తెలీదాడు చెప్పారు అండి అంటే చూసాను వెరీ పవర్ఫుల్ వెరీ పవర్ఫుల్ వెరీ పవర్ఫుల్ రెడ్ అన్న వీడియో అన్నారు కదా వెరీ పవర్ఫుల్ రెడ్డి వెరీ చెప్పింది అన్న అదిగా ఇదో వచ్చింది మీతో మాట్లాడినవారు మాట్లాడివ్వండి మాట్లాడిన నేను మాట్లాడుతున్నాను అది అయిపోయి మీరు మాట్లాడండి మాట్లాడడా వెరీ పవర్ఫుల్ రెడ్డి అన్నారు కదా మా అన్న మా సహోదరుడు ఎలా అన్నాడన్నా ఆయన గుబుక్కుమని ఎవడంటే నేను పేరు ప్రస్తావన నేను ముందే మాట్లాడాను పేరు వద్దు నా స్ట్రాటజీ ఏంటి మీరు చెప్తున్నాను చూడండి ముందు మన పేరు ఆయన పలకాలి మన పేరు ఆయన పలికిన తర్వాత అప్పుడు రికార్డెడ్ గా మనం పలుకుదాం ముందు ఆయన పలుకుతాడు నేను వాళ్ళకి చెప్పాను నేను సభకి వెళ్ళకముందు నేను చెప్పానన్నాసారి నేను చెప్పానన్నా ఏమని చెప్పంటే ఆయన రికార్డెడ్ గా మన ఆయన మన పేరు ఆయన నూట రావాలి అప్పుడు మనం ఆయన పేరు మనం మనం ఎత్తుద్దాం ముందు పేరు ఎత్తద్దు సదర వ్యక్తి సదర వ్యక్తి అని మాట్లాడు కానీ ఆయన ఎత్తే ఆయన ఎత్తేసినప్పుడు ఉండండి ఆయన ఎత్తేసినప్పుడు అదే డిపి అంటే ఏమనుకుంటున్నారు మీరు అడిగాను నేను ఎందుకు అడిగారు అంటే విపి అంటే ఆ నేను అడిగాను అలా విపి అంటే మీ దృష్టి అంటే అని అడిగితే ఆయన ఏదో అన్నారు విపి అంటే ఏంటంటే ప్రేమ ఉంది ప్రేమ తప్పేమీ లేదు అనుకున్నప్పుడు అపహాస్యం ఎందుకు ఆ వెటకారం ఎందుకు ఎవరు నేనా నేనా నువ్వు కూడా వన్ ఆఫ్ ది మెంబరే కదా అందులో అలా ఒక గాలిదు మరిప్పుడు అన్నా ఒకసారి నీకన్నా బాగా అటకారం ఎవడ చేయడు అది మాత్రం అందరూ అందరికి ప్రపంచానికి తెలుసు అందరికి బాగా తెలుసు ఈ సొల్లి ఈ సొల్లి సోదాంత వద్దన్నా మనం డిబేట్ చేద్దాం డిబేట్ ఎప్పుడు చేద్దాం చెప్పండి డిబేట్ ఎప్పుడు చేద్దాం టెక్స్ట్ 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 అన్నా మీరు వీడియోలో ఎంట్రీ ఉండవు ఎంట్రీలో నువ్వు మాట్లాడుకు ఎంట్రీలో మీరు ఏం మాట్లాడారన్నది నాకు అనవసరం నేను అడిగేది ఏంటంటే మీ ఇంటర్వ్యూ రైట్ అని చెప్పుకోవడానికి మీరు రెఫరెన్స్ అప్లై చేసుకున్నారు చూసారా ఆ రెఫరెన్స్ మీద నేను ఫైట్ చేస్తాను మీతో మీరు ఇంటర్వ్యూ లో ఏమి ఇచ్చుకుంటారు ఇచ్చుకోండి మీరు ఏమంటారు ఇప్పటి వరకు ఏదైతే జరిగిందో నువ్వు వినలేదు కదా ఇప్పుడే ఫ్లైట్ దిగా అంటున్నావు కదా ఇప్పుడే దిగా ఒకసారి మొత్తం విని వినేసిన తర్వాత రేపు ఫోన్ చేయి మీరు చేస్తారా నేను చేయనా నువ్వు చేసి ఆల్రెడీ చేస్తాను కదా మీతో నిర్ణయం నువ్వు ఎప్పుడు వింటావో నాకు ఏం తెలుస్తుంది వినేసి ఏం చెప్పంటారా ఈ రోజు చెప్పింది కూడా నాకు తప్పుగానే అనిపించింది అన్నావు అనుకో అన్న సరే అనండి మీరు మళ్ళీ అదే స్టాండ్ లో ఉంటే మళ్ళీ అదే స్టాండింగ్ లో మీరు ఉండి ఈ రోజు కూడా రెఫరెన్స్ మీరు అప్లై చేసుకుంటే ఖచ్చితంగా మీరు మళ్ళీ తప్పు చెబుతారు ఏంటది మళ్ళీ అదే స్టాండింగ్ మీరు రైట్ అని అనిపించుకుని అదే రైట్ చేసుకోవడానికి మీరు రెఫరెన్స్ అప్లై చేసుకుంటే మళ్ళీ తప్పు చెప్పుకుంటారు ఖచ్చితంగా అయినా నేను వింటాను మీరు ఏమంటారు కదా అందుకే నేను వింటాను పర్సెప్షన్ వద్ద రెండు వేల పద్దెనిమిది వరకు నీ బాధ సూపర్ అన్నా నేను డైరెక్ట్ చెప్తున్నాను చాలా బాగా చెప్పిడు నేను ఇన్స్పైర్ అయిన వ్యక్తుల్లో నువ్వు అక్కడివి కానీ రెండు వేల పద్దెనిమిది తర్వాత ఏం జరిగిందో నీకు తెలుసు నాకు తెలుసు మారింది పక్క మారింది అన్న మారింది బాధ ఒకప్పుడు ప్రసాద్ రెడ్ అన్న వేరు ఇప్పుడున్న రెడ్ అన్న వేరు చూపిద్దు కానీ చూపిస్తాను తెలుసుకుందాం తెలుసుకుందా రేపు మీకు ఫోన్ చేస్తాను రేపు నేను వినేసి పూర్తిగా మనం డేట్ మాట్లాడుకుందాం ప్రజల పక్షంలో పెద్దల పక్షంలో మీద మీ బోధల మీద మనం చర్చ వేదిక చేద్దాం ఆల్వేస్ వెల్కమ్ ఇంకా ఒక చిన్న సలహా ఏంటంటే వచ్చే ముందు శ్రీనివాసాన్ని తీసుకుంటారండి అన్న అన్న మీ పక్కన ఉంటే నేను చూడాలి మీ ఇద్దరు కలిసి మాట్లాడాలి మీతో మనం డిస్కషన్ ఎవ్వరు మాట్లాడరు మన ఇద్దరే మాట్లాడతాం పోనీ మన ఇద్దరే మాట్లాడదాం పక్కన పెట్టుకుంటాయండి అది ఎవరైనా ఉన్నా అందరు శ్రోతలే ఎవరినే పాటు సరే నా సైడ్ వచ్చిన అంటే లోకరక్షకుడు కృష్ణుడా క్రీస్తులో నేను పక్కన కూర్చోబెట్టుకున్నాను రెఫరెన్స్ అందిస్తావని ఇప్పుడు అది కూడా చేయను అందుకే డైరెక్ట్ అలాగే లవ్ ఉంది నాకు లవ్ ఉంది కాబట్టి అన్న పెట్టుకో నేను ఇది వీడియో లో ఉంది కాబట్టి నేను చెప్పట్లేదు నిన్నే కాదు ప్రపంచంలో మన క్రైస్తవులుగా అందరిని ప్రేమించాలి ఆ ప్రేమ ఉంది కాబట్టి ఈ రోజుకి ఇప్పుడు జూమ్ కాల్ వచ్చి మాట్లాడుకుంటున్నాం మనం మన ఫైట్ ఎప్పుడు ఉండే మన క్రైస్తవులుగా మనం క్రైస్తవ విలువల్లో బోధల్లో మన ప్రభు యొక్క పక్షంలో మనం ఎప్పుడు తప్పిపోకూడదు దాని వరకు మీరు నన్ను విమర్శించండి ఈ రోజు విమర్శించండి నేను మిమ్మల్ని విమర్శిస్తాను ఈ రోజు వీడియో చూస్తే నీకు చాలా క్లారిటీ వస్తది మొత్తం విన్న తర్వాత రేపు ఆడుకుందాం సరేనా అలాగే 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 జర్నీ రేపు రేపు ఒకవేళ నేను రేపు అన్న రేపు సండే వర్షిప్ మన అంతా ఉంటాం కాబట్టి ఓ బా ఎల్లండి కాదు రేపు రాజమండ్రి మీ సండే వర్షిప్ ఉంది కదా రేపు రాజమండ్రి మీరు సండే వర్షిప్ జరుగుతుంది నాదే సండే వర్షిప్ జరుగుతుంది వర్షిప్ అయిపోయిన తర్వాత మనం ఎక్కడ మీట్ అవుద్దాం చెప్తాం మండపేట ఉన్న తర్వాత మండపేట మండపేట వచ్చేలా పన్నెండు అవుతుంది మరి సోవారం పొద్దున సోమవారం పొద్దున మాట్లాడదాం ఓకే గుడ్ నైట్ అన్న యు నెక్స్ట్